హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome back. Last time skin tags and warts remove చేయించుకున్నాను కదా. సో టూ వీక్స్ తర్వాత డాక్టర్ గారు అయితే రమ్మన్నారు. ఇప్పుడు డాక్టర్ గారిని కలవటానికి వెళ్తున్నాను, pimples treatment కోసం వెళ్తున్నాను అనమాట. సో చాలామంది డాక్టర్ గారు అడ్రస్ అడుగుతున్నారు, నేను చెప్తానండి. ఫస్ట్ నేను చెప్పే ముందు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. నా మాటలు స్కిప్ చేస్తూ చూస్తే మాత్రం మీకు సగం సగమే అర్థమవుతుంది, అందుకే గబగబా కమెంట్స్లో రాసేస్తున్నారు. సో కంప్లీట్గా నేను ఏం చెప్తున్నానో అర్థం చేసుకుని అప్పుడు మీకు కమెంట్ ఏం రాయాలనిపిస్తే అది రాయండి. అసలు ఆ స్కిన్ ట్రీట్మెంట్ వీడియో ఎందుకు పెట్టానంటే, పింపుల్స్తో బాధపడే వాళ్ళు ఎవరైనా ఆన్లైన్లో ప్రోడక్ట్స్ ఏమైనా కొని అది తగ్గిపోతాయేమో అని చెప్పి కొని వాడతారేమో, ఎక్కువ చేసుకోవడం ఎందుకు, అండ్ వాట్స్ స్కిన్ ట్యాగ్స్ ఉంటే అవి రిమూవ్ చేయించుకోండి, హ్యాపీగా పెయిన్ ఉండదు అని చెప్పి కొంతమంది లేడీస్ ఎవరైనా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారేమో, వాళ్ళ వరకు ఈ వీడియో వెళ్తుందేమో, కొంచెం మోటివేట్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి ఆ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది.
అనుకుంది.
అనుకోకుండా ఆ వీడియోకి కొంతవరకు రీచ్ అయితే వచ్చింది. బట్ చాలా వరకు డాక్టర్ గారు అడ్రస్ చెప్పమని అడుగుతున్నారు. అందులో వాళ్ళకి ఉన్న skin problems గురించి కూడా కొన్ని కమెంట్స్ పెట్టారు.
ఆ కమెంట్స్
కమెంట్స్కి కొంతమందికి రిప్లైలు ఇచ్చాను, బట్ ఇంకా క్లియర్గా అర్థం కావట్లేదని చెప్పి కూర్చొని ఒక వీడియో కూడా మళ్ళీ నెక్స్ట్ పోస్ట్ చేశానమాట. సో దాని కింద కూడా కమెంట్స్లో పెడుతున్నారు ఫేస్ వాష్ల గురించి, సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ గురించి. సో నా పర్సనల్గా అయితే నేను ఎవరికి సజెస్ట్ చేయనండి. నేను చెప్పేది ఎప్పుడు ఒకటి, డెర్మటాలజిస్ట్ని కలవండి మీ skin problems ఉంటే అని చెప్పాను. సో పార్లర్కి అయితే వెళ్ళొద్దు, డెర్మటాలజిస్ట్ని కలిస్తేనే క్లియర్గా మీ స్కిన్ ప్రాబ్లం ఏంటి, మీకు స్కిన్ ఏ టైప్ అనేది తెలుస్తుంది, దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది వాళ్ళు చేస్తారు. కాబట్టి మీరు స్కిన్ కేర్ రొటీన్ కానీ సమ్ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ క్లియర్ అవుతుంది అని చెప్పాను.
ఆ వీడియో పోస్ట్
పోస్ట్ చేసిన తర్వాత చాలా వరకు అడ్రస్ చెప్పండి, అడ్రస్ చెప్పండి అని కమెంట్స్ పెట్టారు. ఇంకొకటి ఏంటంటే అందరూ అడుగుతున్నారు మీరు మీరు ఎందుకు అడ్రస్ చెప్పట్లేదని అడుగుతున్నారు. బట్ అప్పటికైతే నిజంగానే నాకు ప్రాపర్గా అడ్రస్ తెలియదు కాబట్టి నేను చెప్పలేదు. నెక్స్ట్ ఏంటంటే డాక్టర్ గారు పర్మిషన్ లేకుండా నేను పబ్లిక్లో ఇలా పెట్టకూడదు, నెక్స్ట్ పింపుల్స్ ట్రీట్మెంట్కి వెళ్తాను కదా, అప్పుడు డాక్టర్తో మాట్లాడిన తర్వాత పబ్లిక్లో పెట్టచ్చు అని అనుకున్నాను అనమాట. సో అదేనండి రీజన్. పర్టికులర్గా నేను అడ్రస్లు అడుగుతారని చెప్పి నేను వీడియో అయితే పోస్ట్ చేయలేదు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా అందరూ అడ్రస్లు అడుగుతున్నారు కాబట్టి విజయవాడలో ఉండే వాళ్ళకైతే నేను అడ్రస్ నేను స్క్రీన్ మీద ప్లే చేస్తున్నాను, చూసుకోండి. నేను pimples treatment స్టార్ట్ చేసిన తర్వాత నాకు రిజల్ట్ బాగుంది అని అనిపిస్తే డెఫినెట్గా ఆ వీడియోని నేను షేర్ చేసి అడ్రస్ని క్లియర్గా నా అంతటి నేనే పోస్ట్ చేద్దామని అనుకున్నాను. బట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకముందే మీరు అడ్రస్ కావాలి అడ్రస్ కావాలని కమెంట్స్లో అడిగేస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. పట్మట్లో ఉంటుంది డాక్టర్స్ భార్గవి గారు స్కిన్ క్లినిక్ అని ఉంటుంది. సో డాక్టర్ గారిని కలిశాను, క్లియర్గా చెప్పాను, యూట్యూబ్లో పెట్టాను మేడం ఇలాగా అడుగుతున్నారు, అడ్రస్ పెడతాను అని అంటే షూర్ మా పెట్టమన్నారు. సో నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను, లాస్ట్లో అడ్రస్ పెడుతున్నాను, మీరు చూసుకోండి. దూరంగా ఉండే వాళ్ళు ఎవరైనా చూస్తే ఈ వీడియో మీకు దగ్గరలో ఉన్న డెర్మటాలజిస్ట్ని అయితే కలవండి. పార్లర్కి వెళ్ళి మీ ప్రాబ్లమ్ని ఎక్కువ చేసుకోవద్దు, ఇది క్లియర్గా చెప్తున్నాను. అండ్ పింపుల్స్ ట్రీట్మెంట్కి నాకు ఏదైతే ఇచ్చారో నేను అది ఒక చిన్న వీడియో చేసి నేను పెడతానండి. ఇక్కడ ఇంకొక చిన్న విషయం మెన్షన్ చేస్తున్నాను. హెల్త్ ఇష్యూస్ ఉన్నా మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది.
లాస్ట్ ఇయర్ నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయన్నమాట. సో అది ఇప్పుడు క్లియర్ అవుతుంది, బట్ skinproblems అయితే క్లియర్ కావట్లేదు. లాస్ట్ ఇయర్ నుంచి ఇబ్బంది పడుతూనే ఉన్నాను. సో అందుకని చెప్పి నేను డాక్టర్ దగ్గరికి అయితే వచ్చాను. ఒకటి రెండు పింపుల్స్కి పెద్దగా ట్రీట్మెంట్ అయితే అవసరం లేదు, బట్ skincare అనేది ఇంపార్టెంట్ అని చెప్పి నాకు face wash and gel serum అది నాకు ఇచ్చారనమాట. సో దానికోసం సెపరేట్ వీడియో ఒక చిన్నది చేసి పెడతాను. అండ్ ఇంకొకటి ఏంటంటే వాట్స్ రిమూవ్ చేసిన తర్వాత బ్లాక్ స్పాట్స్ వచ్చాయి అని చాలామంది కమెంట్స్లో పెట్టారు. సో నాకు కూడా వచ్చాయండి. స్వెట్ రాకుండా అయితే చూసుకోమని చెప్పారు. అనెస్థీషియా వల్ల చిన్న డ్యామేజ్ అయితే ఉంటుంది, బట్ అది నెమ్మదిగా క్లియర్ అవుతుంది, వెంట వెంటనే రిజల్ట్ అయితే రాదని చెప్పారు. హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది ఏమాత్రం కొంచెం డ్యామేజ్ అవుతున్నా మన స్కిన్ హెయిర్ మీద ఫస్ట్ ప్రభావం చూపిస్తుంది. దాన్ని తగ్గించుకోవడానికి ఆన్లైన్ ప్రోడక్ట్స్ వాడామంటే ఇంకా అంతే, డ్యామ్ షూర్ అదంతా డ్యామేజ్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి మన హెల్త్ మన చేతుల్లోనే ఉంటుంది. మ్యాక్సిమం వాటర్ ఎక్కువ తాగాలి, వెజిటేబుల్స్ ఎక్కువ తినాలి, ఫ్రూట్స్ ఎక్కువ తింటే మన స్కిన్ బాగుంటుంది. సో skincare అనేది ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో సన్ స్క్రీన్ కూడా చాలా ఇంపార్టెంట్ అని ఈ మధ్య నాకు బాగా తెలుస్తుంది అనమాట. సో నా స్కిన్ ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో సో ఇప్పుడు skincare అనేది నేను స్టార్ట్ చేశాను. సో స్క్రీన్ మీద అయితే డాక్టర్ గారి అడ్రస్ ప్లే చేస్తున్నాను, మీరు చూసుకోవచ్చు.
ఆన్లైన్.
కన్సల్టేషన్ ఉంటుందా అని అడుగుతున్నారు. కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను కదా, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కమెంట్స్లో పెట్టండి, నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ thanks for watching అండి. Take care, bye.